అభం శుభం తెలియని ఆ బాలుడి పాలిట అతడు కర్కశంగా వ్యవహరించాడు. విచక్షణ మరిచి దాష్టీకం ప్రదర్శించడంతో ఆ బాలుడు విలవిల్లాడిపోయాడు. ఏలూరు జిల్లా తాడిచెర్లకు చెందిన శశి భర్త గణేష్తో విభేదాల కారణంగా విడిగా ఉంటుంది. వీరికి కుమారుడు ఉదయ్ రాహుల్, కుమార్తె రేణుక సంతానం. జంగారెడ్డిగూడానికి చెందిన పవన్ అనే వ్యక్తితో ఏడాది కాలంగా శశి సహజీవనం చేస్తోంది. ఈ క్రమంలో మారుతండ్రి పవన్ నిత్యం చిత్రహింసలకు గురిచేస్తున్నాడని, శనివారం రాత్రి ఫోన్ ఛార్జర్ కేబుల్తో కొట్టాడని ఉదయ్ రాహుల్ బోరున విలపించాడు. దాడి భయంతో బాలుడు బయటికి రావడంతో గుర్తించిన స్థానికులు ప్రాంతీయ ఆసుపత్రిలో చేర్చారు. బాలుడి ఒంటి నిండా గాయాలను చూసి వైద్యులు, సిబ్బంది నిర్ఘాంతపోయారు. ఉదయ్ చెల్లి రేణుకుని సైతం స్థానికులు ఆసుపత్రికి తీసుకురాగా ఆమె శరీరంపైన కాలిన ఘాట్లు, వాతలను వైద్యులు గుర్తించారు.
ఏంది?
మా డాడీ కొట్టాడు.
ఎందుకు?
మేమేం చేయకూడదు కొట్టేశాడు.
అమ్ముందా?
వంద పక్కనే నలుగురు మా చెల్లి నేను మేము మా డాడీ కొడతాడు.
మీకు
తాగొత్తాడు బాగా అమ్మ.
ఏం చేస్తాడు మీ నాన్న?
షాప్ చేస్తాడు, టిఫిన్ షాప్. చాలా రోజుల నుంచి పచ్చిమిరపకాయలు కాయలు రాస్తారు.
కొట్టేసి ఎవరు రాస్తున్నారు?
మా అమ్మ మా డాడీ.
నైట్ తను డ్రింక్ చేసి ఉన్నాడన్న. వాడు అల్లరి చేస్తే కొంచెం కోపం మీద కొట్టేశాడు. వీడేమో బయటకు వచ్చేసాడు.
అంటే దెబ్బలు ఎప్పటి నుంచో పాతే ఉన్నాయి కదా,
అల్లరి చేసినప్పుడు వైరుతో కొడితే మచ్చలు అలా ఉండిపోతున్నాయి, అవి పోవట్లేదు.
మరి మీరు చెప్పాలి కదా కొట్ట.
నేను చాలాసార్లు ట్రై చేశానన్న, అర్ధరాత్రి నన్ను కూడా కొట్టాడు.
ఉమ్, ఉమ్.
నేను ఆపలేకపోయాను.
పాపను కూడా కొట్టాడా?
నేను పాపని చాలాసార్లు కొట్టాడు, కానీ నైట్ అయితే పాపని కొట్టలేదు.